రైట్, ఇక బదిలీల బుగులు. రాష్ట్ర వ్యాప్తంగా అమయమ అయోమయంలో అధికార యంత్రాంగం, ఎక్కడికక్కడ స్తంభించిన పాలన, ఫైళ్లు ముట్టుకొని అధికారులు. ప్రభుత్వం మారడంతో గతంలో ఒకేసారి సమూల మార్పులో, ఆపై వరుస ఎన్నికల ధర్మిలా సీరియస్ గా తీసుకొని సర్కార్ తాజాగా కోడుమోయడంతో మళ్లీ మార్పులకు రంగం సిద్ధం. ఆరు నెలల్లోనే రెండోసారి భారీ బదిలీలతో యంత్రాంగం బెంబేలు. సాగు సీజన్, పాఠశాలల పునఃప్రారంభ సమయంలో సందిగ్ధత అంటూ కూడా చూడొచ్చు. ప్రభుత్వం మారగానే భారీ ఎత్తున బదిలీలు, ఆపై వరుస ఎన్నికలు, ఇప్పుడు మళ్లీ పెద్ద ఎత్తున బదిలీలకు రంగం సిద్ధం. వైరస్ ఈ రాష్ట్రంలో గత ఆరు నెలల పాలన స్తంభించిపోయిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. గ్రామ స్థాయిలో మెదలుకొని సచివాలయం వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా దస్త్రాలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా తయారు కావడం ఒక వంతైతే, ప్రజలకు మౌలిక వసతుల కల్పనలో కించింతు పురోగతి కనిపించడం. నేనేమంటున్నా అంటే ప్రభుత్వం మారింది తప్ప వీళ్ళ దగ్గర పాలన మారలేదు. వీళ్ళ వల్ల పాలన అవుతుందా అంటే కాదు అనేది కూడా చెప్తున్నా, చాలా క్లారిటీగా కూడా చెప్తున్నా. అన్నా ఇగో నాకు ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది, ఇప్పుడు నేను దీన్ని కనుక చూపెడితే ఘోరంగా ఉంటుంది. కేసీఆర్ కోసం నేను నిరూపించండి, ఒక్క రూపాయి తీసుకోలే, సహాయం నేను ప్రజల్నే అడిగిన, నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఇప్పుడు నేను దీన్ని లైవ్లో చూపెడితే ఘోరంగా ఉంటుంది ఆ పేరు చెప్తే. ఈ వాట్సాప్ స్క్రీన్ షాట్ కనుక తెలంగాణ ప్రజల ముంగట అనవసరంగా కొంటా కొనుగోలు చేస్తా, ఇరవై కోట్లనే తీసుకో, ముప్పై కోట్ల, ఏంది ఇది జర్నలిజం? మీ నే ఏమన్నా శాటిలైట్ ఛానల్ ఇది, దీన్ని ఇంతగానో అంటారు? ఇక ఎవడు ఏమన్నా అనుకోరు కానీ సో మొత్తానికి ప్రభుత్వం వల్ల మాత్రం చేత కాదనేది క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు I request, మీకు హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ప్రభుత్వ పరిపాలన మీద ఫోకస్ పెట్టండి, సపోర్ట్ చేస్తాం. ప్రజలకు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకి ఏమన్నా చేస్తా అంటే మేము సపోర్ట్ చేస్తాం. నేనే చెప్తున్నా కదా, మంచి పని చేస్తా అంటే సపోర్ట్ చేస్తా, కానీ నేను రక్షించాల్సిన వాళ్ళనే భక్షిస్తా, ప్రజల్ని ఇబ్బంది పెడతా అంటే నేను సపోర్ట్ చేయ. ఇప్పటికీ రైతుకు ఆల్రెడీ పంట విత్తనాలు వేసుకుంటున్నారు, ఏడా రైతు భరోసా? రేపు వెళ్తున్నా ప్రజల్లోకి, నన్ను రేపు అడ్డుకుంటా అని వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు. నేను సోమవారం నుండి యాత్ర మొదలు పెడదాం అనుకుంటున్నా, దానికి కావాల్సిన అవసరమైన ఆర్థిక నిధులు లేకపోవడంతో ఆగిపోయినా, దానికి ఎవరైనా సహకారం ఉంటే చెయ్యిర్రి. దానికి సంబంధించి కూడా ఇగో నేను ఇక్కడనే ఉంటుంది. ఎందుకు అంటే ఇగో ఇక్కడ ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూమ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక యాత్ర చేయబోతున్నా. రైతులకు రైతు భరోసా లేకపోవడంతో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారనే కోణంలో నేను రైతుల దగ్గరికి వెళ్తున్నా. సో నాకు సహకారం కావాలనే అకౌంట్ నెంబరు, దాంతోపాటు ఇది జీపే అన్నీ ఉన్నాయి. నేను చెప్తా ఉన్నా చాలా క్లియర్ కట్గా, నేను మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమే ఉంటా, ఖచ్చితంగా దాన్ని మాట ఇచ్చిన నేను చెప్పిన కదా. సో మొత్తానికి రైతులైతే కష్టాలు పడుతున్నారు. ఇక గ్రూప్ వన్ పరీక్షకు ఏ ఎనిమిది వందల తొంభై ఏడు కేంద్రాలు అంటూ కూడా మరో అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక దాంతోపాటు సిరిసిల్ల అర్బన్ బ్యాంక్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థుల విజయకేతనం అంటూ కూడా చూడొచ్చు. గ్రామీణ స్థాయిలో కొన్ని చోట్ల ఉన్నది, కానీ ఓట్లన్నీ ఏడబోయినాయి అనేదే ఇప్పుడు ఈ రోజు ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ చెప్తా ఉన్నా, ఈరోజు రైతుల కోసం నేను జరపబోయే యుద్ధానికి మీ సహకారం ఖచ్చితంగా కూడా కావాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి కూడా.